హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి సండే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా బయట అంతా కూడా కడిగేసి ముగ్గులు పెట్టుకున్నాను. ఇదిగోండి బయట చూస్తున్నారు కదా, ఇవన్నీ తులసి చెట్లు అండి. ఒక్క చెట్టుని తీసుకొచ్చుకున్నాను అనమాట నర్సరీ. ఇంకా అవే గింజలు పడి మొత్తం వనం లాగా తయారైందనమాట ఇంటి ముందు. ఇదిగోండి పేడ రంగు వేసి ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకేంటి శ్రీనిధి ఈరోజు పేడ రంగు ఎందుకు వేస్తావని మీరు అందరూ అనుకోవచ్చు. ఇంకా శ్రావణ మాసం వచ్చింది అంటే ఇక్కడ మా దగ్గర పోచమ్మకైతే బోనాలు చేసుకుంటూ ఉంటాం అనమాట. శుక్రవారం కానీ ఆదివారం కానీ బుధవారం కానీ ఇలా వారాన్ని బట్టి పోచమ్మలు అయితే చేసుకుంటారు. ఇంకా అలాగనే మేమైతే ఈరోజు పోచమ్మ తల్లికి బోనం సమర్పించాలనుకుంటున్నాము. ఇంకా అందులోనూ సండే కదండి, బాబు కూడా ఇంటి దగ్గర ఉంటాడు కదా, ఇంకా హడావిడిగా లేకుండా ఉంటుందని చెప్పేసి ఈరోజు అయితే పోచమ్మ బోనాలు అయితే ప్రిపేర్ చేస్తాము. ఇంకా మేము బోనాలు ఎలా చేసుకుంటాము, అమ్మవారికి ఏమేమి తీసుకువెళ్తామనేది మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇంకా మార్నింగ్ 8 కూడా కాలేదండి. ఎండ చూసారు కదా, బయట అయితే బీభత్సంగా ఉందన్నమాట. ఇంకా మా వారు ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి సామాన్లు అయితే తీసుకొచ్చి ఇచ్చాడనమాట నాకు. ఇంకా కొబ్బరికాయలు అలాగనే బెల్లం తీసుకొచ్చాడు. ఇదిగోండి ప్లాట్ఫామ్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టాను అనమాట. ఇంకా యాక్చువల్గా ముందుగా ప్లాన్ లేదనమాట. ఇంకా ఆ రోజు పొద్దున్నే అనుకున్నాము. ఇంకా అప్పటికప్పుడు పనులైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ముందు రోజు ఐడియా ఉంటే కనుక అన్నీ నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ పాటికల్లా బోనం ప్రిపేర్ చేయడం కూడా అయిపోయి ఉండేది. కానీ ఇంకా నేను 6 o'clockకి లేస్తానండి డైలీ. ఇదిగోండి అంట్లన్నీ కూడా కడిగేసాను. బయట పనుల వరకు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఇల్లు తుడిచేసి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మవారికి బోనం అయితే వండాలన్నమాట. ఇదిగోండి మోపు కూడా రెడీగా ఉంది. ఇంకా ఇల్లు తుడుచుకోవాలన్నమాట నేను. ఇంక ఈ పనులన్నీ అందరికీ ఉండేవే కదండి. ఇంకా పొద్దున్న లేస్తే బయట కడగడము, ఇంకా ఇల్లు ఊడ్చుకోవడము, గిన్నెలు కడగడము, ఇల్లు తుడుచుకోవడము, వంట చేయడము, ఈ పనులన్నీ అందరికీ ఉండేవి కదండి. కాకపోతే ఇంక ఈరోజు పోచమ్మలకు చేస్తున్నామని చెప్పేసి ఇంకా నైట్ తెలియదనమాట. ఇంకా సడన్గా ఈరోజు బాబు ఇంటి దగ్గర ఉన్నాడు కదా, మనం పోచమ్మలకు చేసుకుందాము అని చెప్పేసి చెప్పగానే సరే అని చెప్పేసి అయితే చేసుకున్నాను. ఇంకా ఐడియా ఉంటే కనుక ముందు రోజు నైటే అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకునేదాన్ని. ఇదిగోండి ఇల్లు తుడవడం అయితే అయిపోయింది. ఆ తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను అనమాట. ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళాలి కదండి, అందుకని చెప్పేసి ఈ శారీ తీసుకున్నాను అనమాట. ఈ శారీ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదండి, మంగళసూత్ర శారీస్ అని చెప్పేసి. ఇక్కడ నేను మాకు దగ్గరలో భద్రకాళి షాపింగ్ మాల్ ఉందనమాట, అక్కడ తీసుకున్నాను. శారీ ప్రైస్ వచ్చేసి 349 రూపీస్ అండి, 350 రూపీస్కి. శారీ ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి టైం వచ్చేసి 9:30 అవుతుంది అనమాట, 9:20 అవుతుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగోండి పూజ కోసం అయితే పువ్వులు కూడా తీసుకొచ్చి ఇచ్చారు. అలాగనే చెట్లకు కూడా కొన్ని పూలు పూసాయన్నమాట. ఇంకా వాటన్నింటితోని దేవుళ్ళందరినీ కూడా అలంకరించుకోవాలి. ఇంక ఇంట్లో మనకి ఏదైనా ఇలా పండగ ఉంది అంటే ఇంకెక్కువ పని ఉంటుంది కదండి. పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేయాలన్నమాట. ఫొటోస్ అలా మొన్ననే తుడిచి పెట్టుకున్నాను, కానీ ఇంకా పాత పువ్వులు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ కూడా తీసేయాలి. అలాగనే మంగళహారతి ప్లేట్లు ఉంటాయి కదా, అవి కూడా కడగాలన్నమాట. ఇదిగోండి ఈలోగా అయితే ఇక్కడ దేవుడి రూమ్ గడపకి అన్నీ కూడా క్లీన్ చేసి పసుపు బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టాను. ఆ తర్వాత స్టవ్ను కూడా ఇలా మనం బోనం ప్రిపేర్ చేస్తాం కదండి, ఇలా అలికి ముగ్గు అయితే వేసుకోవాలన్నమాట. పసుపుతో అలికి ముగ్గు వేసుకోవాలన్నమాట. ఇంక ఇది వచ్చేసి గ్లాస్ స్టవ్ కదండి, అందుకని చెప్పేసి మనం ఎంత పసుపు రుద్దినా కానీ సరిగా కనిపించదు అనమాట. ఇలా పసుపు బొట్లు కుంకుమ బొట్లతోని మనం శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా పండగల సమయంలో కానీ స్టవ్ని కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంటికి కూడా చాలా మంచిది. ఇదిగోండి స్టవ్ పైన ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత కింద కూడా ఇలా బొట్లు పెట్టుకున్నాను అనమాట. ఇంకెప్పటికప్పుడు మనకి ఏదైనా పసుపు పడినా కుంకుమ పడినా ఇంకా పిండి పడినా ఇలా క్లీన్ చేసుకోవడం అలవాటు అనమాట. ఇదిగోండి గుమ్మానికి కూడా ఇరువైపులా ఇలా ముగ్గులు వేసుకున్నాను. ఇంకా ఈశాన్య మూలన కూడా రాగి చెంబు పెట్టుకున్నాను అనమాట. ఈశాన్య మూలన రాగి చెంబు పెట్టుకోవడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఇంకా ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేది కూడా నేను ఒక వీడియో తీసి పెట్టాను. మీరు ఎవరికైనా ఆ వీడియో చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంకా గుమ్మానికైతే ఇలా వేపాకులు కూడా కట్టామన్నమాట. ఇంకా పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టాను. అలాగనే ఇదిగోండి మంగళహారతి ప్లేట్లు ఉంటాయి కదండి, అవి కూడా క్లీన్ చేసి బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరండి, అందుకని చెప్పేసి వీడియో అలా వస్తుంది, కొంచెం అర్థం చేసుకోండి, ఏమనుకోవద్దు. ఇదిగోండి అన్నీ కూడా క్లీన్ చేశాను అనమాట బ్రాస్ ఐటమ్స్. అలాగనే కూరాడకుండా ఉంటుంది కదండి, కూరాడకుండాను కూడా ఇలా బొట్లు పెట్టి పసుపు కుంకుమ అలాగనే తెల్లపిండి ఉంటుంది కదండి, అన్నీ కూడా బొట్లు ఇలా పెట్టేసి ఒక పువ్వు అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే మాకు తెలంగాణలో కూరాడు అంటే పోచమ్మ తల్లిగానే భావిస్తాము, అందుకని చెప్పేసి ఈరోజు కుండని కూడా ఇలా ఆ బొట్లతో అలంకరించి పెట్టుకున్నామంటే చాలా మంచిది. ఇంకా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. ఇదిగోండి బోనం ప్రిపేర్ చేయడం కోసం అయితే కొన్ని బియ్యం తీసుకున్నాను. అంటే మనం ఇట్లా గుప్పిడితో వేస్తాము కదండి, నేనైతే ఎప్పుడు కానీ ఒక 5 గుప్పిళ్ళ బియ్యం తీసుకునేసి వాటిని నీట్గా కడిగి ఆ తర్వాత దాంట్లో ఒక చిటికెడంత పసుపు వేసేసి మనం బోనం అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఇలా బోనం అయితే ఉడికించుకుంటున్నాను అనమాట. ఈలోగా ఇంకా నేను పూజ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే ఇక్కడ బోనం అయితే పెడుతున్నాను. ఇంకా హైదరాబాద్లో ఆషాఢం బోనాలు అని చెప్పేసి చేస్తూ ఉంటారు కదండి, ఇక్కడ మాత్రం వరంగల్లో అట్లా ఏం చేయరనమాట. శ్రావణ మాసంలోనే పోచమ్మ బోనాలు అని చేస్తూ ఉంటాము. ఎందుకంటే బెల్లం అయితే తురిమి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ బోనం ఉడికేలోగా నేను దీపాలలో వత్తులు వేసుకునేసి పూజ రూమ్ అంతా కూడా నీట్గా చేసుకునేసి ఇంకా రెడీగా పెట్టుకున్నాను అనమాట. బోనం ఉడికిన తర్వాత ఇంకా బోనానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టడం ఇదంతా ఉంటుంది అనమాట ప్రాసెస్. ఇంకా బోనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. ఇదిగోండి అన్నం ఇలా తుక తుక ఉడుకుతుంది కదండి, ఇప్పుడు దీంట్లోనే మనం బెల్లం వేసుకోవాలన్నమాట.
ఇక బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఉండలు లేకుండా ఉంటుంది కదా, బెల్లం సరిగ్గా కరగలేదనుకోండి అంతగా బాగోదు. అందుకని చెప్పేసి ఇలా బెల్లాన్ని పూర్తిగా కరిగించుకున్నాను. ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొన్ని పాలు అయితే వేసాను అనమాట. ఎందుకంటే మనం బెల్లంలో డైరెక్ట్ పాలు వేసామనుకోండి విరిగిపోతాయి కదా, అందుకని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక సెకండ్ ముందు పాలు వేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత వాటిని బాగా కలుపుకోవాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా కొంచెం చల్లారిన తర్వాత ఇక్కడ పసుపు ఇంకా అలాగనే కుంకుమ అయితే అన్నీ కూడా మనం పెట్టుకోవాలన్నమాట. ముందైతే పసుపుతోని ఇలా బోనం చెంబుకి మొత్తము రాసుకోవాలన్నమాట. ఇంకా చాలామంది ఇలా బోనం చెంబుకి కొంచెం oil apply చేసేసి ఆ తర్వాత కొద్దిగా పసుపు వేస్తూ ఉంటారు కదండి.
Memories die out too hard. We were traveling the mountains just to find the loudest seas.
అమ్మవారు బోనం వచ్చి బాగా ఎక్కువగా కుంకుమతో మొత్తం పూస్తూ ఉంటారు కదా, నేనైతే అలా చేయను. ఎందుకంటే ఎప్పుడు ఎలా చేస్తామో అలాగనే చేయాలి కదా.
We sat down by the fire, knowing we could aim higher, but we didn't know that yet.
ఇంకా మా అత్తయ్య అయితే ఇలాగనే చేస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇలా పసుపు రాసేసి మధ్యలో వడపప్పు అలాగనే ఎర్ర బొట్ల పెట్టి పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా ప్రతి సంవత్సరం అంతే, ఇప్పుడు కూడా అంతే, ఎందుకంటే ఇలా పెట్టుకుంటూ ఉంటాం అనమాట.
So if you want something to hold on to, gotta find it first. But here I am, 'cause I've been laying under palm trees, waiting for the summer, knowing there's nowhere to go.
ఇంకా అంతే కదండి, పెద్దవాళ్ళు ఎలా పాటిస్తారో మనం కూడా అలాగనే చేయాలి కదా. ఇంకా చూస్తున్నారు కదండి, పసుపు రాసి ఇలా తెల్ల బొట్లు అలాగనే ఎర్ర బొట్లు అయితే తీసుకున్నాను అనమాట. కుంకుమతోని అలాగనే తెల్ల కుంకుమ అయితే ఇలా బొట్లు పెడుతున్నాను.
'Cause I am happy on this island, wanna be my farmland.
ఇంకా ప్రతి సంవత్సరం అయితే మేము ఇలాగనే తయారు చేస్తాము. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇదే చెంబు మేము ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట.
I don't ever want to leave, I'm in a tropic club.
ప్రతి సంవత్సరం అయితే మాకు అంతే. ఇక ఇదైతే ఇంకా బోనం అంతా కూడా తెల్ల బొట్లతో అలంకరించిన తర్వాత ఇంకా వేప పువ్వులు అయితే తీసుకొని వచ్చారు మా వారు. ఇంకా వాటితోనైతే ఇలా ముగ్గులు కూడా పెట్టేశాను అనమాట అల్లి. ఇంకా తర్వాత మల్లెపూలు కొన్ని తీసుకొచ్చాను. మల్లెపూలను కూడా ఇలా పెట్టామన్నమాట. బోనాన్ని ఎంత డెకరేట్ చేసుకుంటే అంత కళగా ఉంటుంది కదా, అమ్మవారికి చాలా పీస్ఫుల్ కదా. అందుకని చెప్పేసి ఇలా మల్లెపూలు తెచ్చి అలాగనే నీళ్ళు రెండు కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే కొన్ని తెంపుకున్నా కూడా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగనే చేస్తానండి. ఎందుకంటే మధ్యలో మనం పువ్వు పెడతాం కదా, అప్పుడు పూజకి మధ్యలో ఉండిపోతుంది అనమాట. మనం మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే వరకు కూడా అలానే ఉంటుంది అనమాట. కానీ ఇంటికి తీసుకొచ్చుకోకూడదు, అక్కడే వేసేయాలన్నమాట. ఇంకా బోనాన్ని అయితే బేషన్లో పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారి కోసం కూడా కొన్ని పువ్వులు అలాగనే కొన్ని వేప కొమ్మలు, ఇంకా బెల్లం కదా అందుకని బెల్లంలో కొన్ని వాటర్ పోసేసి ఇంకా అవి కూడా తీసి పెట్టుకున్నాను అనమాట.
I remember the ocean, memories die out too hard.
అలాగనే కొంచెం పత్తి అన్నీ కూడా తీస్తూ ఉంటామన్నమాట.
We were traveling the mountains just to find the loudest seas.
ఇటు ఆకులు ఉల్లిగడ్డ కూడా అమ్మవారికి పెడుతూ ఉంటారనమాట. ఇంకా అలాగనే గాజులు, ఇంకా శారీ కూడా తీసుకున్నాను.
We sat down by the fire, knowing we could aim higher, but we didn't know that Yet.
చీర బ్లౌజ్ పెట్టాను దేవుడు. ఇంకా అలాగనే అమ్మవారి కోసం గాజులు, పసుపు, ఇంకా అమ్మవారికి ఇక్కడ దీపం వెలిగించడానికి oil, అగరబత్తులు, కొబ్బరికాయలు అన్నీ కూడా ఇలా ready చేసి పెట్టుకుంటున్నాము అనమాట ఒక్కొక్కటిగా.
So if you want something to hold on to, gotta find it first. But here I am, 'cause I've been laying under palm trees, waiting for the summer, knowing there's nowhere to go.
ఇంకా బోనాలు ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా బోనాన్ని అయితే దేవుడి రూమ్లోకి తీసుకెళ్ళేసి దీపారాధన చేసుకునేసి నమస్కరించుకోవాలి ఖచ్చితంగా. ఇంక ఇక్కడైతే సారీ అవన్నీ కూడా పెట్టేసి ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే తీసుకువెళ్తాము.
'Cause I am happy on this island, wanna be my funland.
గంట దూరంలో ఉందండి పోచమ్మ తల్లి temple, ఇంకా అక్కడికైతే వెళ్ళాలన్నమాట.
I don't ever want to leave. I'm in a tropic club.
ఇంక ఇలా దీపారాధన కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా దీపారాధన కూడా అయిపోయిన తర్వాత మేము దీపం కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే మార్నింగ్ నుంచి పనులే సరిపోయేవి. ఇంకా పూజ రూమ్ని కూడా ఇలా నీట్గా అలంకరించుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా సామంతి పూలు అలాగనే ఇలా పెట్టేసి ఇంక ఇక్కడ ప్రతిష్ట మాంజర పిండి కూడా ఉందన్నమాట. బట్ అందరికీ లేదు అందరం ఇక్కడ అలంకరించుకున్నాము. ఇంకా మేము వచ్చేసి ఇక్కడ టాయిలెట్ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇదిగోండి మా బుజ్జి చిన్న పిల్ల తనైతే నాకు కొంచెం భయం అనమాట, ఇంకా కొంచెం అయిపోయింది. ఇంకా మేము ఇక్కడికైతే అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ పసుపు, కుంకుమ గాజులు అన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంకా ప్రజెంట్ అయితే చిన్నపిల్లలు అనమాట, ఇంకా తనకైతే కొంచెం చేతిలో దేవతలు ఇంకా ఇక్కడ పార్వతి పసుపు అయితే పెట్టుకుంటున్నారు.
I'm in a tropic club.
ఇంకా అంతే అండి. ఇంకా మేమందరం కూడా బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నామన్నమాట. ఇదిగోండి అమ్మవారి బోనం అయితే తీసుకునేసి నేను బయలుదేరుతున్నాను.
కానీ అది దాటి మనం ఒక వర్డ్ రాసినా కూడా కొత్త సెంటెన్స్ స్టార్ట్ అయిపోతుంది.
కొబ్బరికాయ అవి పట్టుకురండి. అక్కడ ఉన్నాయి కొబ్బరికాయలు.
కొత్త పాసిబిలిటీస్, కొత్త ఎమోషన్స్ తీసుకుని.
ఇప్పుడు బోనం తీసుకొని పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇంకా అమ్మవారికి బోనం సమర్పించి చీర, కొబ్బరికాయలు అన్ని కూడా సమర్పించి మొక్కులు పెట్టుకొని రావాలన్నమాట. తెలంగాణ సాంప్రదాయం ఇది, పోచమ్మ తల్లి బోనాలు చేయడము. చాలా మంది హైదరాబాద్ లో ఆషాఢంలో చేస్తారు. ఇక్కడ మా వరంగల్లో మాత్రం పోచమ్మ తల్లికి శ్రావణ మాసంలోనే అమ్మవారికి చీర, గాజులు అన్ని కూడా సమర్పించి వస్తామన్నమాట. ఇదిగోండి పసుపు, కుంకుమ, అగరబత్తులు, ఇంకా అలాగనే వేపాకులు, గాజులు, చీర ఇంకా అమ్మవారి దగ్గర ఉన్నది.
ఇంకా బోనం తీసుకొని బయలుదేరేటప్పుడు ఇలా గుమ్మం దగ్గర అయితే నీళ్ళు ఆరపోయడం అయితే మాకు అలవాటు అనమాట. ఇంకెప్పుడు కానీ అంతే, మేము తీర్థయాత్రలకు వెళ్ళినా, ఇంకా ఇలా బోనం తీసుకొని వెళ్ళినా, బతుకమ్మని తీసుకొని వెళ్ళినా ఇలా నీళ్ళు ఆరపోస్తారనమాట.
దానికి రీజన్ నాకు కూడా తెలియదు. ఇంకా మా చెల్లి ఆరపోస్తుంది అనమాట. ఇంకా మా వారైతే కార్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇదిగోండి మా చిట్టి తల్లిని అయితే బాబు ఎత్తుకున్నాడు అనమాట. ఇక బయలుదేరిపోతున్నాము. మాకు దగ్గరే అండి, ఎక్కువ డిస్టెన్స్ కూడా ఏం లేదనమాట. ఇంకా బండి మీదనే వెళ్దాం అనుకున్నాము, కానీ బోనం ఉంది కదండి, కొంచెం భయంగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి కారులో వెళ్తున్నాము. ఇంకా కొబ్బరికాయలు కూడా అన్నీ తీసుకున్నాను అనమాట, ఏవి మర్చిపోకుండా. ఇంకా చెల్లెకైతే బాయ్ చెప్పేసేసి మేము వెళ్తున్నాము. ఇంకా తను రావట్లేదు.
ఇక్కడ పోచమ్మ టెంపుల్ అయితే ఉందండి. పోచమ్మ టెంపుల్ ఉంది. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. దగ్గరే అనమాట, మాకు ఒక 2 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది మా ఇంటి దగ్గర నుండి, అంతే. ఇంకా వెళ్తున్నాము. ఇంకా అమ్మవారికి అయితే చీర, గాజులు, బోనము అన్నీ సమర్పించుకునేసి ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకునేసి మన సబ్స్క్రైబర్స్ ఇంకా పెరగాలి, మన ఛానల్ ఇంకా గ్రో అవ్వాలని చెప్పేసి అయితే వేడుకొని వస్తాను. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటారు కానీ రండి. ఇంకా తెలియదు టెంపుల్ లోపలికైతే మనల్ని అలో చేస్తారో లేదో తెలియదు. ఓన్లీ ఒక సింగిల్ మెంబర్ని మాత్రమే వెళ్ళి అక్కడ అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు అన్నీ పెట్టుకొని మొక్కుకొని రమ్మని చెప్తారు. ఇంకా మా వాళ్ళని లోపలికి అసలు అలో చేయరనమాట. టెంపుల్ చాలా చిన్నగా ఉంటుంది. ఓకే, అక్కడికి వెళ్ళినాక చూద్దాం. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
ఇంకా దారిలోనే కోడిని కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా పోచమ్మ తల్లికి కోడిని కూడా కోస్తాం మేము ప్రతి సంవత్సరము, అందుకని చెప్పేసి వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి వడ్డేపల్లి దగ్గర పోచమ్మ టెంపుల్. చూస్తున్నారు కదా, పబ్లిక్ అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నారు. ఇంక ఈరోజు సండే కనుక ఇంకా అందరూ పిల్లల్ని తీసుకొని అలా ఎక్కువ పబ్లికే ఉన్నారనమాట. ఇంక ఈ టెంపుల్కి రాబట్టి ఒక 4 ఇయర్స్ అవుతుందండి. ఇంకా మేము ఇల్లు తీసుకున్న దగ్గర నుండి అయితే ఇటే వస్తున్నాము. అంతకుముందు అయితే ఇంకా వేరే సైడ్ వెళ్ళేదన్నమాట, పాత ఇంటి దగ్గర. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా లైన్లే అనమాట. ఈ లైన్లలో నుంచి వెళ్ళాలి మేము. చాలా ఎక్కువ పబ్లికే ఉన్నారు. చూస్తున్నారు కదా, అసలు కొంచెం కూడా గ్యాప్ లేదనమాట నిలబడడానికి కూడా. ఇంకెలాగోలా వెళ్ళాలి. ఇంకా అందులోనూ టెంపుల్ కొంచెం చిన్నగా ఉందండి. టెంపుల్ చుట్టూ ప్లేస్ బాగుంది, కానీ టెంపుల్ చిన్నగా ఉండడం వలన అందులోనే లైన్లు ఇంకా వెళ్ళి రావడం అంటే కొంచెం కష్టమైన పని. అందుకని చెప్పేసి లోపల అలా వీడియో ఏం తీయలేదన్నమాట. ఇంకా నేను ఒకదాన్నే వెళ్ళేసి ముగ్గులు పెట్టుకొని అయితే వచ్చాను. ఇంకా మా వాళ్ళు కూడా రాలేదన్నమాట. వాళ్ళు ఇంకా బయటనే ఉన్నారు, బయట నుంచి దండం పెట్టుకున్నారనమాట. ఎందుకంటే అంత ఎక్కువగా ఉన్నారనమాట. మళ్ళీ అందులోనూ అందరు లేడీస్ ఉన్నారు కదా, ఇంకా మేము రాములే, నువ్వే వెళ్ళేసి దండం పెట్టుకొని రా అని చెప్తే ఇంకా అమ్మవారికి బోనమాల సమర్పించి చీర సమర్పించి అయితే వచ్చాను. అదండి ఇవాళకి వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఆ పోచమ్మ తల్లి దీవెనలో మీ పైన మా పైన ఎల్లప్పుడూ ఉండాలి, మనమందరం సంతోషంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకున్నాను. బాయ్ అండి.